మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ఆషాఢం ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఆషాఢ మాసం మొదటి సోమవారం పురస్కరించుకొని గ్రామంలో గ్రామ దేవతలకు బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి మట్టి కుండలో నైవేద్యం తీసుకొని డప్పు చప్పుల్లో పోతరాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల మధ్య బోనాల ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గ్రామ దేవతలైన నల్లపోచమ్మ, ముత్యాలమ్మకు నైవేద్యం సమర్పించి మహిళలు మొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగా పండాలని గ్రామ దేవతలను కోరుకున్నారు.
ఎంత దూరం నుంచా? ఎంత దూరం నుంచి క్యాచ్ అవుతుంది. ప్రతి సంవత్సరం గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ఎల్లమ్మ తల్లి మరియు ముత్యాలమ్మ పోచమ్మకు బోనాలు తీయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈరోజు ముత్యాలమ్మకు పోచమ్మకు బోనాలు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా, సోదర సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి గౌడ కులస్తులందరూ పెద్ద ఎత్తున మరి బోనాలు తీయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఏటా కూడా ఎక్కడ ఉన్న అందరు బంధువులు కూడా ఒక దగ్గరనే గుమిగూడి తమ కష్ట సుఖాలను పంచుకుంటూ మరి స-